నమస్తే, welcome to India now. ఏపీలో మళ్లీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా వైసీపీ అధినేత జగన్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇందులో భాగంగానే గెలుపు గుర్రాలను సిద్ధం చేసే పనిలో పడ్డారు. ఇప్పటికే పలు జిల్లాల నేతలతో భేటీ అవుతున్న జగన్ అభ్యర్థుల ఎంపికపై తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఉత్తరాంధ్ర నేతలతో సమావేశమవుతున్నారు. రెండు మూడు రోజుల్లో ఫైనల్ లిస్టును కూడా ఒకేసారి ప్రకటిస్తున్నారనే వార్తలతో ఆ పార్టీ నేతల్లో టెన్షన్ నెలకొంది. ఇక ఎన్నికల సమయం సమీపిస్తున్న కొద్దీ వైసీపీ ఎమ్మెల్యేలకు, నేతలకు టికెట్ టెన్షన్ పట్టుకుంది. మరోవైపు నూట డెబ్బై ఐదు టార్గెట్తో ముందుకు వెళ్తున్న వైసీపీ గెలుపు గుర్రాల ఎంపికపై దృష్టి పెట్టింది. చిన్న బ్రేక్ తర్వాత ఇవాల్టి నుంచి మళ్లీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు జగన్. ఈ మేరకు ఉత్తరాంధ్ర నేతలతో భేటీ అవుతున్నారు వైసీపీ అధినేత. ఇక సర్వేల ఆధారంగా ఇప్పటికే నేతలను ఫిల్టర్ చేస్తుంది వైసీపీ. ఇప్పటికే తొలి జాబితాలో పదకొండు స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్చేశారు. ఎక్కడెక్కడైతే మార్పులు చేస్తున్నారో ఆయా స్థానాల్లో ఎమ్మెల్యేలతో పాటు ఇన్ఛార్జీలను పిలిపించి స్వయంగా వారితో మాట్లాడుతున్నారు జగన్. గత పది రోజులుగా ఉమ్మడి గోదావరి జిల్లాలో, ఉమ్మడి విశాఖ, ప్రకాశం, అనంతపురం, కర్నూలు, చిత్తూరు జిల్లాల నేతలను పిలిపించి మాట్లాడారు. ఫైనల్ గా ఆయా జిల్లాలో కసరత్తు పూర్తి చేశారు. కాగా ఈ రోజు నుంచి మిగిలిన జిల్లాలు పెండింగ్లో ఉన్న స్థానాలపైన జగన్ ఫోకస్ చేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొదట వైసీపీ నేతలు చెప్పినట్లు రెండు మూడు జాబితాల్లా కాకుండా పూర్తి స్థాయిలో వచ్చే రెండు మూడు రోజుల్లో ఫైనల్ లిస్టు రెడీ చేసి రిలీజ్ చేస్తారనే టాకు వినిపిస్తోంది. అంతా అనుకున్నట్లే జరిగితే శుక్రవారంలోగా వైసీపీ ఫైనల్ లిస్టు ప్రకటన ఉండే అవకాశం కనబడుతున్నాయి. జగన్ కఠిన నిర్ణయాలు తీసుకోవడంపై అలిగిన నేతల భవితవ్యమేంటో తేలనుంది. ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి INDIA NOW.